Hi guys, welcome to Raw Lifestyle Telugu. I'm Kavya. ఇదైతే భోగి ముందు రోజు వ్లాగ్ అనమాట. నాకు ఇప్పటికి కుదిరింది దీన్ని పోస్ట్ చేయడానికి, సో ముందుగా చెప్తున్నా. ఇంక నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది అంతే. ఫోర్ ఫైవ్ డేస్లో ఒక ఫోర్ వ్లాగ్స్ ఏమో షేర్ చేసుకో ఉంటాను. ఈ ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ని నాకు రికార్డ్ చేయడానికి చుక్కలు కనిపించాయి. అంటే ఫోన్ని ఎక్కడ పెట్టాలి, ఏ యాంగిల్లో పెడితే మంచిగా కనిపిస్తుంది అనేది అయితే అస్సలు తెలియదు నాకు. సో చాలా కష్టమైపోయింది అనమాట. ఫోన్ అలా పెట్టంగానే బాబు వెళ్ళి కదిలిచ్చేస్తాడు, అది కింద పడిపోయి అయితే టెంపర్ గ్లాస్ కూడా పగిలిపోయింది ఈ మూడు నాలుగు రోజులకే. ఇంకా అందుకోసం అయితే ముందు ట్రైపాడ్ అయితే తీసుకున్నాను అనమాట. యూట్యూబ్ కోసం నేను ఫస్ట్ కొన్న వస్తువు ఇది. ఒక ఫైవ్ హండ్రెడ్లోనే తీసుకున్నాను, తక్కువ బడ్జెట్లోనే. ఇంకా ముందు ముందు కావాల్సి వస్తే ఇంకా కొంచెం మంచిది ఏమన్నా తీసుకుంటానేమో తెలియదు నాకు కూడా. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ కోసం అయితే మమ్మీ కర్రీ పంపించింది అనమాట. నేనేం చేయలేదు, జస్ట్ రైస్ వండేసా. మమ్మీ చికెన్ కర్రీ పంపించింది. నేను ఏం పని చేసినా దానికి ఏమంటారు ఒక చుక్కలాగా ఏదో ఒకటి చేసి పెట్టుకుంటాను అనమాట. గోర్లు పెరిగిపోతే నెయిల్ కట్టర్తో కట్ చేసుకోవచ్చు కదా, ఆహా కాదు, నేను నోటితోనే కొరుక్కుంటా. ఆ నోటితో కొరుక్కోవడం వల్ల అలా రక్తపాతాలు కూడా జరిగిపోతూ ఉంటాయి నాకు. చూసారా బ్లడ్ ఎట్టు వచ్చిందో, దాన్ని అయితే కడుక్కున్నాను. ఇంకా చికెన్ కర్రీ పంపించింది కదా మమ్మీ, దాన్ని అయితే తీసి పక్కన పెట్టేసా. ఇంకా బాబు కోసం ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నాను అనమాట. రోజు రెండు ఎగ్స్ అయితే పెడతా. బయట గుడ్లు మాత్రమే తింటాడు బాబు, లోపల తిండు. ఇంకా బాబుకి కబుర్లు చెప్తూ అయితే ఆ గుడ్లకి తప్పక తీసేసి ఆయనకి ఆ బయట ఎగ్ అయితే ఒలిచి పెట్టేస్తున్నా. ఇంతకు ముందు లోపల ఎగ్ కూడా ఒక్క హోల్ ఎగ్ అయితే పెట్టడానికి ట్రై చేశాను. అయితే లోపల ఎగ్ నోట్లో పెట్టుకోగానే మింగు మింగుడు పడట్లేదు అనమాట బాబుకి, గొంతులో ఇరుక్కుపోతుంది. ఇంకా దానివల్ల దగ్గొచ్చేస్తుంది. అంటే అది అంగిలి కతుక్కుంటుంది అంటారు కదా, ఆ టైప్లో జరుగుతుంది. సో ఇంకా అందుకని అది అప్పటి నుంచి అయితే పెట్టట్లేదు, పక్కకు తీసి పెట్టేసి దాన్ని నేను తినేసి ఓన్లీ ఆ బయట ఎగ్ వరకు మాత్రమే చిన్న చిన్న పలుకులుగా తీసి అయితే పెట్టేస్తా ఉన్నాను. బాబు ఏంటంటే ఏది పెట్టినా నమ్మలట్లేదబ్బా, నమ్మలకుండా జస్ట్ మింగేస్తున్నాడు, డైరెక్ట్గా మింగేస్తున్నాడు వాడు. వాడికి ఇష్టమైనట్టు ఏదైనా చికెన్ అయితే కొంచెం మంచిగా నమిలి మింగుతున్నాడు, కానీ ఇంకా ఏ ఐటెం పెట్టినా అలా మింగేస్తున్నాడు. సో అది కొంచెం ఇబ్బంది అయిపోతుంది నాకు, ఏం పెట్టాలన్నా చూసుకొని చూసుకొని పెట్టాల్సి వస్తుంది. ఇంక వాడికైతే అన్నం కూడా తినిపించేసేసాను. ఇంక పడుకొని నిద్రపోతున్నాడు. ఇంక వాడు పడుకోవడమే నాకు స్టార్ట్ అయిపోతాయి అనమాట పనులు. ఇల్లు మొత్తం గందరగోళం చేసి పెట్టేసి ఉంటాడు కాబట్టి ఇంకా దాన్ని అంతా చక్కదిద్దుకోవడంలో బిజీ అయిపోతా నేను బాబుని పడుకోబెట్టిన వెంటనే. ఇంక ఇక్కడైతే వచ్చేసేసి ముందు గబగబా బట్టలు మడత పెట్టేస్తున్నా, నేను ఉతికిన బట్టలు ఉంటే. ఇంక ఇవి మడత పెట్టేసేసి ఇంక మిగతా ఏం పనులున్నాయో చూసుకోవాలి.
ఏ వర్క్ చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా ఎంతో కొంత లక్ కూడా కలిసి రావాలబ్బా. అంటే అంటారు కదా, టైం కలిసి రావట్లేదు, టైం బాగలేదు నాకు అంటుంటారు కదా. ఆ టైప్లో మనం ఏదైనా ఒక వర్క్ చేసేటప్పుడు దాని గురించి మనం ఎంత హార్డ్ వర్క్ పెట్టినా ఎంతో కొంత లక్ కూడా ఉండాలి. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, నేను యూట్యూబ్లోనే చూశాను అనమాట. చాలామంది డైలీ వ్లాగింగ్ ఛానల్స్ చేస్తూ ఉంటారు, ఇంకా టెక్ న్యూస్ ఛానల్స్ చేస్తూ ఉంటారు, ఇంకా ట్రావెలింగ్ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉంటారనమాట బిహైండ్ the camera. But వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. అంటే ఈవెన్ ఇది మానిటైజేషన్ కూడా అయి ఉండవు అనమాట ఛానల్స్. బట్ అయినా వాళ్ళు కంటిన్యూగా వీడియోస్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళు పెడుతూనే ఉంటారనమాట. నేను వాళ్ళని ఫాలో అవుతూ ఉంటా, చూస్తూ ఉంటా. నాకు అప్పుడు అనిపిస్తుంది, ఎంత ఓపిక అబ్బా వీళ్ళకి, అసలు గివ్ అప్ ఇవ్వకుండా ఇలా ఎలా చేస్తున్నారు వీళ్ళు అని అయితే అనిపిస్తుంది అనమాట. నేను వాళ్ళకి మెసేజెస్ కూడా చేస్తూ ఉంటాను, మీరు చాలా గ్రేట్ బ్రో, చాలా గ్రేట్ సిస్టర్ అని అయితే చేస్తూ ఉంటా మెసేజెస్. సో అప్పుడు అనిపించింది నాకు వాళ్ళని చూస్తుంటే, ఎంత హార్డ్ వర్క్ చేసినా లక్ కూడా ఉండాలని. వాళ్ళు కూడా అదే అంటుంటారు, గివ్ అప్ ఇచ్చేస్తే ఎలా సిస్టర్, ఇంకా ఇప్పటి వరకు చేస్తున్నాం కదా, ఏమో టైం కలిసి వస్తే మళ్ళీ మంచిగా అవుతుందేమో, అందరు యూట్యూబర్స్ లాగానే నేను కూడా ఫేమస్ అవుతానేమో అన్నట్లయితే చేస్తున్నాను అని అయితే చెప్పారు. సో అనిపించింది నాకు కూడా, దేవుడా వాళ్ళ ఛానల్స్ అయితే గబాన్ క్లిక్ అయ్యేలాగా చూడు అని అయితే అనుకుంటున్నా. అలా వాళ్ళని చూసాకే నాకు కూడా అసలు ఒక ఇంట్రెస్ట్ అయితే వచ్చింది, నేను కూడా ఎందుకు ఛానల్ క్రియేట్ చేయకూడదు, ఇంట్లో గమ్ముగానే ఉన్నాను కదా, ఖాళీగానే ఉన్నాను కదా, నేను ఇంట్లో ఏం చేసుకుంటాను అనే దాని గురించే ఎందుకు వ్లాగింగ్ ఛానల్ లాగా క్రియేట్ చేయకూడదు అని అయితే ఒక థాట్ వచ్చింది నాకు. సో ఈ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నా. నాకు తెలీదు ఇది ఎంతవరకు వెళ్తుంది, ఎంత ముందుకు తీసుకెళ్తానని అయితే నాకు తెలియదు, కానీ స్టార్ట్ అయితే చేస్తున్నాను అనమాట. I hope ఇది మంచిగానే జరుగుతుంది అనుకుంటున్నా శివయ్య దయ వల్ల. ఇంకంతా మీ చేతుల్లోనే ఉందబ్బా. సో ప్లీజ్ సక్సెస్ చేసేసేయచ్చు కదా మన ఛానల్ని. ఇంకా ఆల్రెడీ భోగి, సంక్రాంతి రెండు ఫెస్టివల్స్ కూడా మంచిగా చేసేసుకో ఉండుంటారు. ఇంకా నేను ఇది పోస్ట్ చేసింది కనుమ రోజు కదా, సో అందుకనైతే అంటున్నాను. ఎలా ఫెస్టివల్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఒకసారి కమెంట్ చేసేసేయండి. నేనేం అంతగా చేసుకోలేదబ్బా, అంతా నార్మలే. ఇంకా అత్తమ్మ వాళ్ళు వేరే ఊరికి వెళ్ళున్నారు, సో ఇంక మేము అత్తమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఇటు మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఉండే ప్లేస్లోనే ఉన్నాం అనమాట ఈ రెండు ఫెస్టివల్స్కి. అంతగా అయితే ఏం ఫెస్టివల్ జరుపుకోలేదు, జస్ట్ మూవీకి వెళ్ళిపోయి అలా చిల్ అయిపోయాం ఆ టూ డేస్ మంచిగా. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అనేది అయితే ఒకసారి కమెంట్ చేసేసేయండి తప్పకుండా. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసి ఇంకా నా కొడుకు ఇల్లంతా అడ్డాలు పెట్టేసి ఉంటాడు అనమాట. బొమ్మలన్నీ అలా అలా కల్లాపు చల్లినట్టు చల్లేసి పెట్టేసి ఉంటాడు. ఇంకా అవన్నీ తీసుకొచ్చి అయితే కబోర్డ్లో నీట్గా నీట్గా సర్ది పెట్టేస్తా ఉన్నాను. నేను మాట్లాడేటప్పుడు అక్కడక్కడ నత్తొస్తుంది, సో దాన్ని అయితే మీరు కొంచెం అలా అలా చూసి చూడకుండా వదిలేసేయండి.
ఇంకా నిన్న ఒక get ready with me short కూడా అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూసేసేయండి. ఇంకా ఈ ఫెస్టివల్స్ కోసం అందరూ ఇల్లు వాకిలి మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టేసుకుంటూ బిజీగా ఉంటే, నేను మాత్రం నా కొడుకుని చూసుకుంటూ జస్ట్ ఆ కిచెన్ని ఆ వంటింట్లని మాత్రమే నీట్గా పెట్టుకున్నాను అనమాట. మిగతా ఒక్క పని కూడా నేను టచ్ చేయలేదు. ఇంకా పైన ఉన్న సామాన్లన్నీ కింద దించుకొని తోమడం ఇలాంటి పనులు ఒక్కటి కూడా పెట్టుకోలేదబ్బా నేను. ఏంటంటే తోమే అంత ఓపిక లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తోమడానికి ప్లేస్ కూడా లేదనమాట. మాకు ఉండేది సెకండ్ ఫ్లోర్లో ఉంటాం మేము. ఇంకా అవన్నీ పెట్టుకోవాలంటే అదొక పెద్ద పని అయిపోతుంది అని చెప్పి అయితే నేను ఇంకా అవేం చేసుకోలేదు. కానీ మా పక్కింటి ఆంటీ వాళ్ళు టూ డేస్ నుంచి తోముతూనే ఉన్నారు తోముతూనే ఉన్నారు. కానీ వాళ్ళకైతే ఆ గిన్నెలు ఎక్కడి నుంచి వచ్చాయో మరి అన్ని గిన్నెలు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇంకా నేను బాబు వాళ్ళు తోమే అంతసేపు బయట కూర్చొని అయితే చిల్లైపోతాం వాళ్ళని చూస్తూ. ఆంటీ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారనమాట, ఏమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అయితే. ఇంక మా వాడిని అక్కడ కూర్చోబెట్టుకొని ఇంక నేను వాడికి కాపలా కాస్తా ఉంటాను. వీడికేమో చుట్టుపక్కల వాళ్ళందరితో మాట్లాడాలి అని అయితే ఆశ అనమాట. ఉండేది పైన కాబట్టి ఇంక మేము ఊరికే కిందకి పైకి ఎక్కలేక ఇంకా ఆ విండోస్ ఉంటాయి, గ్రిల్స్ ఉంటాయి మాకు, ఆ గ్రిల్స్ దగ్గరే కూర్చొని అయితే ఇంకా అక్కడ తాళ్ళు లాగా కట్టేసి వాడు పడిపోకుండా ఇంకా అలా పట్టుకొని అయితే వాడికి మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ కొంచెం అక్కడ కూర్చోబెట్టుకో ఉంటాను. పక్కింట్లో ఆంటీ వాళ్ళు బాగా మాట్లాడతారు అబ్బా బాబుతో, బాబు అంటే భలే ఇష్టం వాళ్ళకి. ఇంకా ఈ ఫెస్టివల్స్ కోసము అంటే మనకు వచ్చే పెద్ద ఫెస్టివల్ కదా ఈ సంక్రాంతియే, దీనికోసం అందరూ అయితే ఏంటేంటో షాపింగ్ చేసేస్తున్నారనమాట. ఒక వన్ వీక్ నుంచే స్టార్ట్ అయిపోయింది అందరి ఇళ్లలో షాపింగ్. అందరూ అలా షాపింగ్లు చేస్తూ బిజీగా ఉంటే మాత్రం నేను మాత్రం ఏం కొనలేదు అసలు ఈసారి. అంటే నాకు తెలుసు కదా ఈసారి ఇక్కడే ఉంటాం, బయటకేం వెళ్ళే పని లేదని చెప్పి, ఇంక అందుకనైతే ఇంట్రెస్టే లేదనమాట నాకు ఈసారి పండగల గురించి. బాబుకైతే కొన్నాను, డ్రెస్సెస్ కొన్నా, నాకైతే సింపుల్గా చెప్పులు తీసుకున్నా అంతే, అంతకు మించి ఇంకేం కొనలేదు. ఇంకా బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ బాబు నేను బాబుకైతే డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఎప్పుడు ఒకే దగ్గరికి వెళ్తాం అనమాట బాబుకు వరకు ఏం కొనాలన్నా. ఇంకా ఆయనకైతే ఒక మూడు జతలు అయితే తీసుకున్నాం డ్రెస్సులు. నాకైతే ఒక్క జత కూడా లేదు, అంటే ఇంట్లో కొత్త ఉన్నాయిలేండి ఒక రెండు మూడు జతలు, ఇంకా వాటితోనే అడ్జస్ట్ అయిపోయా. ఇంక ఈయనకి మాత్రం మూడు కొత్త జతలు తీసిచ్చాడు వాళ్ళ డాడీ. బాబుకు బట్టలు తీసుకున్న వెంటనే ఇంకా చెప్పుల షాప్కి అయితే వచ్చేసాము. నాకు చెప్పులు ఏమంటారు, నేను ఏం వేసుకున్నా అవి రెండు మూడు రోజులకి తెగ్గొట్టేసే టైప్ అనమాట. నేను మోస్ట్లీ వన్ మంత్ వాడతా, వన్ మంత్కి ఆ చెప్పులు నామ రూపాయలు లేకుండా అయిపోతాయి. ఇంకా అలాగా మళ్ళీ చెప్పులు తీసుకుందామని అయితే షాప్కి వచ్చేసా. షాప్లో ఏంటంటే అన్ని మోడల్స్ ఉంటాయి కదా, అన్ని మోడల్స్ చూస్తానే కానీ నా కళ్ళకు ఒక్కటి కూడా నచ్చవు ఎందుకో. ఇంక మా అమ్మ ఉండాల్సిందే పక్కన, నేనేం కొనాలన్నా మా అమ్మ ఉండాల్సిందే. ఇంకా అలా ఉంటే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని అయితే ఇంటికి వచ్చేస్తా. ఇంకా బాబు కోసం కొన్న బట్టలు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకొక షర్టు ఒక ప్యాంటు తీసుకున్నాము.
నెక్స్ట్ అయితే ఒక టీ షర్ట్, దానికి ఒక డ్రాయర్ ఇచ్చారనమాట. ఇది కూడా బాగుండింది బాబుకి వేసి చూస్తే. ఇంకా ఆ తర్వాత ఇది ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్, ఇంకా దానికి ప్యాంట్ ఇచ్చిన్నారు. ఈ కలర్ లేదు బాబుకి, అందుకని తీసుకున్నాము. ఇంకా నా చెప్పులు చూసేసేయండి ఒకసారి. ఏ చెప్పులు ఆ షాప్లో వేసుకొని చూస్తే మాత్రం కాళ్ళకు చాలా అందంగా కనిపించాయి. ఇప్పుడు వేసుకొని చూసుకుంటే మాత్రం ఏందో అక్కడ తీసుకున్నట్టు ఇక్కడ తీసుకున్న రెండు ఒకటేనా అని అయితే డౌట్ వస్తున్నది అనమాట. అట్లున్నాయి నా కాళ్ళకి చెప్పులు ఇవి. ఇంక నైట్ వచ్చేటప్పటికి ఎయిట్ అయిపోయింది. ఇంకొచ్చి ఏం డిన్నర్ చేస్తాంలే అని వస్తూ వస్తూనే టిఫిన్ కట్టించుకొని వచ్చేసా. అండ్ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వచ్చే.